మరి బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు ఏదేదో మాట్లాడారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, గోదావరి జలాల విషయంలో కానీ కృష్ణా జలాల విషయంలో కానీ తెలంగాణ రాష్ట్రానికి మోసం, దగా జరిగిందంటే పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో. మేమున్న సుమారు ఇరవై ఒక్క నెలల పరిపాలనలో కృష్ణా నదీ జలాల్లో, గోదావరి నదీ జలాల్లో తెలంగాణకి సరైన వాటా వచ్చే విధంగా, మన- మన నీటి హక్కును కాపాడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఇరిగేషన్ మంత్రిగా మరి మన హక్కును కాపాడే విధంగా మేము ముందుకు పోయిన విషయం తెలంగాణ ప్రజ ప్రజలందరూ గమనించారు. ఏదో బదనాం చేయాలనే విధంగా ఏదో తప్పుడు మాటలు, అబద్ధపు ప్రచారం, అవాస్తవమైన ఆరోపణలు చేస్తుంది హరీష్ రావు గారు. బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరం వ్యతిరేకం. అన్ని విధాల చర్యలు తీసుకున్నాము. మేము స్వయానా కేంద్ర ప్రభుత్వానికి వర్బల్గా చెప్పినాం, లిఖిత పూర్వకంగా చెప్పినాం. ఆల్మట్టి ప్రాజెక్టు ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచడానికి మేము వ్యతిరేకం. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆంధ్రాలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ ఎక్కడ అధికారంలో సంబంధం లేదు. తెలంగాణ యొక్క నీటి హక్కును కాపాడుకోవడానికి, కృష్ణా నదీ జలాల్లో మన వాటా కాపాడుకోవడానికి, గోదావరి నదీ జలాల్లో మన నీటి హక్కులను కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నేను కానీ పూర్తి కట్టుబడినాం. చాలా సమర్థవంతంగా మన వాదనలు కేంద్ర ప్రభుత్వం ముందు, సుప్రీంకోర్టులో, ట్రిబ్యునల్లో వినిపించిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. కృష్ణా నదీ జలాల విషయం చెప్పాలి. పదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు తీసుకోండి మీరు, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ సరిపోతాయని లిఖిత పూర్వకంగా కేంద్ర ప్రభుత్వం ముందు ఒప్పుకొని వచ్చింది పదేళ్ల పాటు. మేము అధికారం వచ్చిన తర్వాత ఇది మాకు యాక్సెప్టబుల్ కాదు, తెలంగాణకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో డెబ్బై పర్సెంట్ నీటిని కేటాయించాలని చెప్పి మేము సమర్థవంతంగా ట్రిబ్యునల్లో వాదనలు వినిపించినాము. స్వతంత్ర భారతదేశంలో మొదటిసారి ఒక వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ముందు ఒక ఇరిగేషన్ మంత్రి అంటే అది ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పి మనం చేస్తున్నాం. కృష్ణా నదీ జలాల విషయంలో ముందు కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద మనకి సెవెంటీ పర్సెంట్ రావాలని వాదన వినిపించినాము. అదేవిధంగా కృష్ణా నదీ జలాల్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీలో నూట ఐదు వెయ్యి ఐదు టీఎంసీల్లో తెలంగాణ రాష్ట్రానికి సుమారు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు రావాలని వాదనలు వినిపించినాము. లిఖితపూర్వకం వినిపించినాం, మరి బరబరగా కూడా ఆర్గ్యుమెంట్ చేసినాం. తప్పనిసరిగా కృష్ణానదీ జలాల్లో ఈ విధంగా తెలంగాణ న్యాయం జరుగుతుందని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది.